యాపిల్ని 7 సార్లు కొరికితే పరిశుద్ధాత్ముడు కార్యం చేసి మీకు బిడ్డల్ని ఇస్తాడన్నారు. డెడ్ చీప్గా ఎంత లో లెవెల్లో మాట్లాడుతున్నారంటే అరటి పలుల్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటున్నారు, కచ్చిపుల్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని చాలా కాలం తిరిగాడు ఒక ఆయన. చాలామంది ఎద్దేవా చేశారు, లాజిక్ అడిగారు, రెఫరెన్స్ కోట్ చేసి ఎడాఫెడా వక్తలందరూ వాయించారు, కచ్చిపులు అమ్మడం ఆపేశారు. సరే ఆయన తగ్గాడు అనుకుంటే అరటిపళ్ళు అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు, యాపిల్స్ అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు, ఆయిల్స్ అమ్మే వాళ్ళు ఎక్కువైపోయారు. ఈ దురాగతమంతా, ఈ యొక్క భయంకరమైన వ్యాపారం అంతా అలజడి క్రైస్తవులు ఒక వేవులా ఎవరి మీద స్టార్ట్ అయిందంటే పరిశుద్ధాత్ముడు. ఈ కల్ట్ ప్రీచర్స్ అందరూ మెజారిటీ ప్రజెంటేషన్ ఎవరిని గూర్చిస్తారంటే పరిశుద్ధాత్ముడు. అక్కడి వరకు ఎందుకండి, 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20, 30, 40 సంవత్సరాలు సంఘానికి వచ్చిన వారికి కూడా పరిశుద్ధాత్ముడు అనగానే వాళ్ళ దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటో తెలుసా? అద్భుతాలే పరిశుద్ధాత్ముడు అనుకుని అక్కడితోనే ఆపేశారు. ఎవరు ఈ మధ్య చాలా జాలిగా ఒక ఉదార స్వభావం ఉన్నదన్నట్టుగా ఏమని సెలవిస్తూ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఏదో ఒక విధంగా పరిశుద్ధాత్ముడు ఏదో ఒక విధంగా సువార్త వెళుతుంది కదండి, యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తున్నారుగా అని అంటున్నారు. నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, ఏదో ఒక విధంగా తీసుకొచ్చే వాళ్ళు యేసుక్రీస్తు వారి దగ్గరికి అని బైబిల్ చెప్పిందా? అలా కుదురుద్దా? అలా నిలబడతారా? అద్భుతాల వలన యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఎక్కువ కాలం నిలబడతారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 10 మంది కుష్ఠరోగులకి శుద్ధీకరణ జరిగించి స్వస్థత చేస్తే తిరిగి వచ్చిన వాళ్ళు ఎంతమంది చెప్పండి? ఒక్కడండి. మరి 9 మంది ఏమయ్యారు? అద్భుతాలు ఎతికిన వాడు అద్భుతాలు చుట్టే తిరుగుతాడు. నెక్స్ట్, ఇశ్రాయేలు చూసిన అద్భుతాలు ప్రపంచంలో దేవుని చేత ఎవరో చూడలేదు. 40 సంవత్సరాలు అద్భుతాలు చూసిన తర్వాత నిలబడిన వారు ఎంతమంది చెప్పండి? ఇద్దరు. మరి అద్భుతాలు చూసిన వాళ్ళందరూ ఏమయ్యారు? నెక్స్ట్ అద్భుతం కొరకు గొగ్గోళ్ళు పెట్టారు, చేయకపోతే సనిగారు, నాయకుని ఇసికించారు, దేవుణ్ణి అనుమానించారు, చివరికి అరణ్యంలో రాలారు. అద్భుతాల వలన యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకొచ్చి నిలబెట్టేస్తామంటే నేను నేరుగా అడుగుతున్నాను, ఒకవేళ అద్భుతాలు జరిగితే జరగచ్చుగాక, అద్భుతాలు వలన నిలబడతారా? పేతురు గారే వద్దన్నారు. దానికన్నా స్థిరమైనది బలమైనది ఒకటి ఉంది, ప్రవచన వాక్యము, ప్రవచింపబడిన వాక్యము, స్థిరపరచబడిన వాక్యము. ఏకువ జాము వలె, ఏకువ చుక్క వలె ఉదయించిన దేవుణ్ణి గూర్చిన వాక్కు, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గూర్చిన వృత్తాంతం. అంటే బైబిల్ ఇది స్థిరమైన బైబిల్. ఇంకా చాలా ముఖాముఖి స్టేట్మెంట్లు ఇచ్చింది. ఒక వ్యక్తికి విశ్వాసం ఎలా కలుగుద్దంటే వినుట వలన కలుగుద్ది. ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుద్ది. అద్భుతాల వలన విశ్వాసం కలిగితే మనిషి నెక్స్ట్ అద్భుతం కొరకు ఎదురు చూస్తాడు.